నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ ఒకప్పుడు హీరోగా వైవిధ్యమైన సినిమాలు చేసి ప్రేక్షకులని ఎంతగానో అలరించారు. ఆయన సినిమాలు ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టేవి కావు. ఇక ఇప్పుడు సపోర్టింగ్ రోల్స్లోనూ నటిస్తూ ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నారు. అయితే ఈ మధ్య రాజేంద్ర ప్రసాద్కేమైంది? సభా సంస్కారం లేకుండా మాట్లాడుతూ విమర్శల పాలవుతున్నాడు. వేదికల మీద అదుపు తప్పి పిచ్చి కూతలకు దిగుతున్నాడు. నిన్నకాక మొన్న పుష్ప టూ సినిమా గురించి మాట్లాడుతూ వాడెవడో చందనం దొంగ, వాడు హీరో, అయినా హీరో మీనింగే మారిపోయింది అంటూ పుష్ప టూ గురించి రాజేంద్ర ప్రసాద్ వ్యాఖ్యలు చేశారు. అప్పుడు దీనిపై బన్నీ ఫ్యాన్స్ ఫైరవటంతో ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ సుదీర్ఘ వివరణ ఇచ్చారు. నేను అల్లు అర్జున్ని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేయలేదని, పుష్ప సినిమాపై నెగెటివ్గా మాట్లాడానని వచ్చిన వార్తలు చూసి మొదట నవ్వుకున్నాను అని, ఇన్ని సంవత్సరాలుగా ఒక్క వివాదం లేదు కదా, కొత్తగా ఇది వచ్చిందంటూ ఎంజాయ్ చేశానన్నారు. కానీ ఇది చేసింది ఎవరో కానీ వాడికి ఒక్కటే చెబుతున్నాను, అది అల్లు అర్జున్ని ఉద్దేశించి అనలేదు అని నటకిరీటి స్పష్టం చేశారు. ఇక బన్నీ తన కొడుకులాంటి వాడని, అతడిని అలా ఎందుకంటానని సమర్థించుకున్నారు. అంతేనా, అల్లు అర్జున్ నువ్వు నా బంగారం, లవ్ you అంటూ రాజేంద్ర ప్రసాద్ క్లారిటీ ఇచ్చారు. నిన్నటికి నిన్న వార్నర్స్పై అనుచితంగా బండబూతులు తిడుతూ నెట్టింట వైరలయ్యారు రాజేంద్ర ప్రసాద్. మైత్రి మూవీస్ నాకు సొంత బ్యానర్ లాంటిది. నేను వారి మొదటి చిత్రం శ్రీమంతుడులో నటించాను. ఇప్పుడు రాబిన్హుడ్లో నటించాను. నవీన్, రవి నాకు బిడ్డల్లాంటి వారు. ఇక ఈ చిత్రం మార్చి ఇరవై ఎనిమిదిన విడుదలవుతోంది. ఇప్పటికే ఎండలు స్టార్టయ్యాయి. మంచి వేసవిలో కుటుంబ సమేతంగా చూసి ఆనందించి ఆద్యంతం నవ్వుకునేలా ఓ మంచి సినిమాను చూడబోతున్నారు. ఈ మధ్యకాలంలో ఇంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన మూవీ రాలేదే అని అనుకుంటారు. రాబిన్హుడ్ మళ్ళీ నాలాంటి ఓ నటుణ్ణి ఫుల్ కిక్తో అందిస్తోంది. అందరూ అదిదా సర్ప్రైజు అని పాటనుకుంటారు. కానీ వెంకీ, నితిన్ కలిసి డేవిడ్ వార్నర్ను పట్టుకొచ్చారు. వాడు క్రికెట్ ఆడమంటే పుష్ప స్టెప్పులు వేస్తున్నాడు. రేయ్ వార్నర్ దొంగ ముండా కొడుకు, రేయ్ వార్నర్ ఇదే వార్నింగ్. రాబిన్హుడ్ లాంటి చిత్రాలు ఇంకెన్నో చేయాలని, వెంకీలాంటి దర్శకులతో మళ్ళీ నటించాలని అనుకుంటున్నాను అని చెప్పుకొచ్చారు. ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరలయ్యి వార్నర్ ఫ్యాన్స్ రచ్చ రచ్చ చేశారు. అంతేనా, వార్నర్ ఫ్యాన్స్ రాజేంద్ర ప్రసాద్ని ట్రోల్ చేశారు. రాజేంద్ర ప్రసాద్పై చాలా గౌరవం ఉండేదని, ఈ స్పీచ్తో అంతా పోయిందని ఫైరయ్యారు. అంతేనా, డేవిడ్ వార్నర్ లాంటి పెద్ద స్టార్ క్రికెటర్ని పట్టుకొని ఒరేయ్ అంటావా? ఆయనది మన దేశం కాకపోయినా మన దేశమంటే తనకు చాలా ఇష్టమని ఎన్నోసార్లు చెప్పాడు. అలాంటి వ్యక్తి గురించి ఇంత నీచంగా మాట్లాడతావా అంటూ అభిమానులు రాజేంద్ర ప్రసాద్పై మండిపడ్డారు. అంతేకాదు, ఈ ఎఫెక్ట్ అంతా రాబిన్హుడ్ సినిమాపై పడింది. ఈ సినిమాని బైకాట్ చేస్తామని, సినిమాని చూడొద్దంటూ వార్నర్ ఫ్యాన్స్ కొత్త నినాదం ఎత్తుకొని సినిమాని బైకాట్ చేయాలని, రాజేంద్ర ప్రసాద్ సారీ చెప్పాలని డిమాండ్ చేశారు. దీంతో ఈ వివాదంపై దర్శకుడు వెంకీ కుడుముల స్పందించారు.
రాజేంద్ర ప్రసాద్ గారు అలా సరదా కామెంట్ చేసి ఉండొచ్చు. కానీ వార్నర్ ఏమైనా ఫీలయ్యుంటాడేమోనని ముందుగానే నేను వార్నర్ దగ్గర్నుంచి క్లారిటీ ఇచ్చాను. తెలుగు భాషలోని కొన్ని మాటలు ఆయనకు అర్థం కాకపోవచ్చు కాబట్టి ఆయనకి స్పష్టంగా చెప్పాను. ఇది ఫన్ మాత్రమే అని చెప్పగా వార్నర్ చాలా కూల్గా స్పందించాడట. నేను క్రికెట్లో ఎన్నో స్లెడ్జింగ్లు చూశాను. ఇది సినిమాలో స్లెడ్జింగ్ అనుకుంటా. యాక్టింగ్లో ఫన్గా అనిపించింది. ఆయన పెద్దవారు, సరదాగా మాట్లాడారు. రాజేంద్ర ప్రసాద్ గారు సీనియర్. ఆయన చెప్పింది సరదా కామెంటే అని వార్నర్ కూడా లైట్ తీసుకున్నాడని వెంకీ చెప్పారు. అయినప్పటికీ వార్నర్ ఫ్యాన్స్ కంట్రోల్ కాకపోవటంతో రాజేంద్ర ప్రసాద్ ఈ విషయంపై రెస్పాండై వార్నర్కు సారీ చెబుతూ వీడియోను రిలీజ్ చేశారు. మొన్న ఈవెంట్లో వార్నర్ గురించి మాట్లాడేటప్పుడు ఓ మాట దొర్లింది. ఆ ఫంక్షనుకు ముందు అందరం కలిసి ఎంతో గోల చేశాం. నితిన్, వార్నర్ను నా పిల్లల్లాంటోళ్ళని అనుకున్నా. అంతేకాదు నువ్వు సినిమాల్లోకి వస్తున్నావ్ కదరా, నీ సంగతి చెబుతా అంటే దానికి వార్నర్ మీరు క్రికెట్లోకి రండి, మీ సంగతి చెప్తా అన్నాడు. అలా చాలాసేపు సరదాగా మాట్లాడుకున్న తర్వాత స్టేజెక్కి మాట్లాడేటప్పుడు నా నోటి నుంచి ఆ మాట దొర్లింది. I love David Warner, I love his cricket. మేమంతా ఒకరికొకరం బాగా క్లోజ్ అయ్యాం. అయినా జరిగిన సంఘటన ఎవరినైనా బాధపెడితే క్షమించమని కోరుతూ ఇంకెప్పుడూ ఇలాంటివి జరగకుండా చూసుకుంటాను అని సారీ చెప్పారు రాజేంద్ర ప్రసాద్. ఇంత జరిగినా రాజేంద్ర ప్రసాద్లో మార్పు రాలేదు. ఇంకా నోటి దురుసుతనం పెరిగింది. డైరెక్టర్ ఎస్వీ కృష్ణారెడ్డి జన్మదిన వేడుకలకు హాజరైన సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడిన మాటలు యమ వైరల్గా మారాయి. వేదికపై టాలీవుడ్ సీనియర్ నటుడు, వ్యాపారవేత్త మురళీమోహన్ వంటి వారు ఉన్న వేదికపై రాజేంద్ర ప్రసాద్ పచ్చి బూతులతో తన ప్రసంగాన్ని సాగించారు. ఓ ఉదాహరణ చెబుతూ అప్పట్లో కమెడియన్ అలీని పట్టుకొని లం కొడకా ఎటు వెళ్ళావురా అనేవాడినన్నంటూ అందరి ముందే అనడం షాకింగ్గా మారింది. అంతమంది ముందు ఆ మాట అనేసినా సరే అలీ మాత్రం మౌనంగా ఉండిపోయాడు. అంతేనా, ఆ తర్వాత స్పీచ్ కంటిన్యూ చేస్తూనే మీరందరూ వస్తున్నారని నాకు చెప్పలేదు. రాకుంటే నేను మిస్సయ్యేవాడిని. ఏరా అచ్చన్నా, బయటికి రా నీ సంగతి చూస్తా అంటూ ఫైరింగ్ మీద కనిపించాడు. ఇక అలీగాడు ఎక్కడున్నాడు అంటూ ఓ బూతు పదం వాడి ఇదంతా మనకు కామనే అని అన్నాడు. అంతేకాదు సభకు వచ్చిన ప్రేక్షకులపై కూడా అసహనం వ్యక్తం చేశారు రాజేంద్ర ప్రసాద్. తాను అంతకు ముందు రోజు ఎన్టీఆర్ అవార్డు అందుకున్న విషయాన్ని ప్రస్తావించగా ఎవరూ చప్పట్లు కొట్టలేదు. దాంతో ఏంటి మీరు చప్పట్లు కొట్టరా అని అడిగి మరీ చప్పట్లు కొట్టించుకున్నారు. మీ అందరికీ బ్రెయిన్ పోయిందా అని చప్పట్లు కొట్టకపోతే సిగ్గులేనట్టే అంటూ అసభ్యకరంగా మాట్లాడాడు. ఈ మాటలపై విమర్శలు రావటంతో షష్టిపూర్తి సినిమా సక్సెస్ ఈవెంట్లో మాట్లాడుతూ ఇటీవల కొన్ని ఫంక్షన్లలో నేను గబుక్కున మాట్లాడుతున్న మాటలను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అది మీ కర్మ, మీ సంస్కారం మీదే ఆధారపడి ఉంటుంది. అందుకు నేనేమీ చేయలేను. నేనైతే ఇలాగే ఉంటా, సరదాగా ఉంటా అంటూ జవాబిచ్చారు. ఇప్పుడు ఈ వీడియో సైతం నెట్టింట వైరలవుతూ రాజేంద్రుడిపై విమర్శల వర్షం కురుస్తోంది.
ఈ క్రమంలో రాజేంద్రప్రసాద్ అలీని ఉద్దేశించి అనుచిత పదజాలంతో మాట్లాడిన వీడియో విషయంపై అలీ స్పందిస్తూ నిన్న కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాజేంద్రప్రసాద్ గారికి మాట తూలింది. సరదాగా అన్నారు. దీన్ని తీసుకొని మీడియా మిత్రులు వైరల్ చేస్తున్నారు. ఆయన మంచి ఆర్టిస్ట్. ఆయన దుఃఖంలో ఉన్నారు. ఇటీవల కాలంలో ఆయనకు అమ్మలాంటి కూతురు చనిపోయింది. అందుకోసం ఆయన కావాలని చెప్పింది కాదు. కావాలని ఈ విషయంలో రచ్చ చేయకండి. ఆయన పెద్దాయన. రాజేంద్రప్రసాద్ ఇటీవల తన కుమార్తె గాయత్రి మరణంతో భావోద్వేగ స్థితిలో ఉన్నారని, ఆయన మానసిక స్థితిని అర్థం చేసుకోవాలి అని అలీ క్లారిటీ ఇచ్చారు. ఏదేమైనా ఒక నటుడిగా రాజేంద్రప్రసాద్కు ఎనలేని అనుభవం ఉంది. మరి ఆ అనుభవమంతా ఎటుపోయింది? ఇన్నేళ్లలో ఎలాంటి మచ్చ లేకుండా ఈ స్థాయి దాకా వచ్చిన రాజేంద్రప్రసాద్కు ఇప్పుడేమైంది? నటనలో శిఖరాలు ఎక్కిన ఘనుడు మాటలో ఎందుకు తడబడుతున్నాడు? ముప్పై ఏళ్లకు పైగా నట ప్రస్థానంలో సంపాదించిన గౌరవం మూడు ఈవెంట్లతో పోగొట్టుకుంటే ఎలా? ఒకసారంటే పొరపాటు అనుకోవచ్చు. ప్రతిసారంటే అలవాటైపోయిందనే కదా అర్థం. రాజేంద్రప్రసాద్ స్థాయి నటుడి నుంచి ఈ మాటలు ఎవరూ ఊహించరు. ఆయన అదేదో కామెడీ కోసం అంటున్నానని ఈ నడుమ కవర్ చేస్తున్నా, అలీ వంటి నటులు పాజిటివ్గా స్పందిస్తున్నా అది మాత్రం కాంట్రవర్సీనే అవుతోంది. అయితే ఇప్పటివరకు రాజేంద్రప్రసాద్ నోరు జారినా వారెవరూ బయటకొచ్చి మాట్లాడలేదు. సమర్థించారే కాని. అది రాజేంద్రప్రసాద్ స్థాయికి, వయసుకు ఇచ్చే గౌరవం అనుకోవాలి. నటుడిగా లక్షల నోర్లు ప్రశంసించే నటకిరీటి నోరు జారితే అదే స్థాయిలో విమర్శలు ఉంటాయనేది గుర్తుపెట్టుకుంటే మంచిది. లేదంటే తన చేతులారా తనే ఇన్నాళ్ల ప్రస్థానాన్ని దిగజార్చుకున్నట్టు అవుతుంది.
కొన్ని ఫంక్షన్లు గబుక్కున నేను మాట్లాడుతుంటే కూడా దాన్ని రాంగ్గా అర్థం చేసుకుంటున్నారు. మీ కర్మ అది, మీ సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది, నేనేం చేయలేను. ఒకవేళ తప్పుగా అర్థం చేసుకున్నట్టయితే మీ సంస్కారం. నేనైతే ఇట్లాగే ఉంటా, సరదాగా ఉంటా ఎవరితో. ఇప్పుడు ఇళయరాజా గారితో ఆ రోజున మీటింగ్ ఎంత బాగా జరిగింది మనకి.